నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం కర్కట రాశి వాళ్ళ కోసం నక్షత్రాల్లో అలాగే పాదాల పరంగా అంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారికి వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది? అంటే బిజినెస్ అనేది మనకి ఆర్థికంగా మనకు మూలస్తంభం. అలాగే పునర్ పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు పాదాల పరంగా ఎలా ఉండబోతుంది? అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి ఉన్నవారికి ఎలా ఉండబోతుంది? ఈ వ్యాపారం మనకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి కూడా అంటే మనకి క్రోధినామ సంవత్సరం చాలా ఇబ్బందులు పడ్డాం. ఈ కొంచెం దెబ్బలు అనేవి తగిలాయి. మరి మనకి ఫ్యూచర్ అనేది ఎలా ఉండబోతుంది? వ్యాపారంలోనే మనం నిలదొక్కుకోగలుగుతున్నామా? నిలదొక్కుకోగలమా? లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లోనే మార్కెట్ తాలూకు విషయం మీరు చాలా వ్యాపారస్తులకి మరీ మరీ చెప్తున్నాను, మీరు బాగా గమనిస్తూ ఉంటుంటారు. ప్రెజెంట్ మార్కెట్లో క్యాష్ ట్రాన్సాక్షన్ అనేది చాలా తక్కువగా జరుగుతుంది. ఎవరి దగ్గర కూడా డబ్బులు అనేవి ఆడటం లేదు. అలాగని చెప్పి ఉన్న బయటకు తీయటం లేదా అనేది అయితే మాత్రం మార్కెట్ అంతా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా స్తబ్దత అనేది మాత్రం టోటల్ ఇండియా వేరేజ్గా కూడా చాలా స్తబ్దత అనేది మాత్రం వ్యాపారస్తులకి ఉన్నది. అది మన అందరికీ తెలిసింది. ఎందుకంటే ఇది మిగతా వారికి అర్థం కాకపోవచ్చు, కానీ వ్యాపార రంగంలో ఉన్న వారికి మాత్రం ఈ స్తబ్దత అంటే బిజినెస్ తాలూకా ఎవరైతే ఎక్కువగా మైండ్తో ఉంటారో, ఎక్కువగా వదిలేసి వ్యాపార రంగంలో ఉంటారో వాళ్ళకి మాత్రం తెలుస్తుంటుంది. ఎందుకంటే మనకి ఎక్కువగా ఎక్కడైతే క్యాష్ ట్రాన్సాక్షన్ జరుగుతుందో మనం వెంట వెంటనే పేమెంట్లు చేయడం కానీ, లేదంటే మనకు ఉన్నటువంటి ఈ బాకీలు తీర్చుకోవడం కానీ, లేదంటే వచ్చిన పేమెంట్స్ మళ్ళీ రిసీవ్ చేసుకోవడం, పేమెంట్స్ ఇవ్వడం, మళ్ళీ మనం కొత్తగా పర్చేస్ చేయడం, లేదంటే మనం ఉన్నటువంటి స్టాఫ్ జీతాల విషయంలో కానీ, అద్దెల విషయంలో కానీ అంతా కూడా చాలా చక్క చక్క జరిగిపోతూ కూడా మనకి ఇంకా బిజినెస్ ఇంప్రూవ్మెంట్ ఇంకొంచెం ఎక్కువగా ఉన్నట్లయితే ఇంకో టెన్ టు ట్వంటీ పర్సెంట్ మనం కొంచెం లాభాల్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంటుంది. కానీ గత ఫోర్ ఫైవ్ మంత్స్ అంటే ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ నుంచి మనం చూస్తుంటే మెయింటెనెన్స్ కూడా రావడం కూడా చాలా కష్టంగా కనిపిస్తుంది. ప్రతి విషయంలో కూడా ఇటు వ్యాపార రంగంలో అవ్వచ్చు, గోల్డ్ విషయంలో అవ్వచ్చు, అలాగే లోహాలు ఏదైతే ఇనుము, ఇత్తడి, రాగి, స్టీలు, కంచు ఇలా లోహాలు వ్యాపారాలు చేస్తున్న వారికి అవ్వచ్చు, మరి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ అవ్వచ్చు, అలాగే ఆయిల్ రంగంలో ఉన్నవారు అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా మరి ముఖ్యంగా కిరాణా బిజినెస్ వీరికి కూడా కొంచెం బిజినెస్ అనేది అంటే క్యాష్ ట్రాన్సాక్షన్ అనేది ఎక్కువగా అవ్వకపోవడం వల్ల అనేక రకమైనటువంటి ఇబ్బందులు. దీనికి తోడు మనకి పైనుంచి తీసుకొచ్చినటువంటి ఎక్కడో దగ్గర adjustment చేసి అమౌంట్లు adjustment చేసి ఏదో కింద మీద పడి ఏదో ఈ నెల అంటే క్లియర్ చేసాం, వచ్చే నెల అంటే క్లియర్ చేసాం, మూడు నెలలు క్లియర్ చేసాం, నాలుగు నెలలు క్లియర్ చేసాం. బిజినెస్ రన్ అయిన దాన్ని బట్టి మనం వచ్చిన అమౌంట్లు మిగతా వాటిని క్లియర్ చేస్తుంటాం. ఇలా ఎంతకని పైనుంచి తీసుకొచ్చి క్లియర్ చేయాలి అనేటువంటి స్తబ్దత కూడా చాలామంది వ్యాపారాల్లో నెలకొంది.
దీనికి తోడుగా చాలామంది మనం ఎవరికైతే అప్పులు ఇచ్చామో మనకు ఆ రావాల్సినటువంటి బకాయిలు మనకి ఏదో రకంగా పేపర్లు పంపించడం, లేదంటే మేము కట్టలేమని చెప్పడం, లేదంటే స్టేషన్‌లో కంప్లెయింట్లు పెట్టడం, ఇవి చాలా ఎక్కువగా అయిపోయాయి. మనం ఎంత న్యాయంగా, ధర్మంగా నడుచుకునే వాళ్ళకి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోని అన్యాయమే జరుగుతుంది అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఎన్ని చెప్పినా సరే ఇది మాత్రం సత్యపూర్వకంగా జరుగుతున్నటువంటి విషయమే. ఎందుకంటే న్యాయంగా, ధర్మంగా వెళ్ళే వారికి ఈ రోజుల్లో చాలా కష్టాలు పడుతున్నారు. కానీ సుదీర్ఘంగా విజయం అనేది మాత్రం వీళ్ళకే సాధిస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక రంగంలో కావచ్చు, ఏ రంగంలో చూసుకున్నా సరే న్యాయం, ధర్మమే గెలుస్తుంది. కానీ ఈ రోజు మనకి న్యాయం గెలకపోవచ్చు. మనం అప్పులు ఇచ్చిన వాళ్ళు మనల్ని ఈ రోజు మోసం చేయొచ్చు. కానీ మళ్ళీ మనం నిలదొక్కుకోవడానికి మళ్ళీ మనకు అవకాశం ఉంటుంది. కానీ మోసం చేసేవాడికి తన జీవితంలో మళ్ళీ అప్పు పుట్టదు. అలాగే వాడు మళ్ళీ ఇంకో జీవితంలో మన ముందు తల ఎత్తుకోలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మన పునర్వసు నక్షత్రం వాళ్ళకి చూసుకున్నట్లయితే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం కొంచెం కష్టంగానే ఉన్నాయి. అలాగే కొంచెం ముందు ముందు అంటే అక్టోబర్ నెల నుంచి కూడా వీళ్ళకి కొంచెం బిజినెస్‌లోని వ్యాపార రంగంలోని నిలదొక్కునే అవకాశం ఉంది. అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఏవైనా సరే అవన్నీ కూడా క్లియర్ అయ్యి కొంచెం, ఎందుకంటే ఒక మనిషి ఒక కుటుంబానికి ఆయువుపట్టుగా ఉన్నదంటే అది ధన సంపాదన. ఆ ధన సంపాదన ఎప్పుడైతే మనం మైనస్‌లోకి వెళ్తుంటామో ప్రతి విషయంలో కూడా డిస్టర్బెన్స్, కుటుంబంలోనే డిస్టర్బెన్స్ ప్రతి విషయంలో కూడా మనకి కనపడుతుంటది. కానీ మనకు అక్టోబర్ నెల నుంచి కూడా మనం మంచిగా వ్యాపారంలోని మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి చాలా అద్భుతంగా ముందుకు జరిగే అవకాశం అయితే మనకి రెండు వేల ఇరవై ఐదులో ఉంది. అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వేరేజ్‌గా మనం చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళకి ఎవరైతే స్త్రీలు కొత్తగా వ్యాపారం పెడుతున్నాం అనుకున్నట్టయితే ఎవరైనా సరే వాళ్ళకి ఏప్రిల్, మే ఎండింగ్ అనుకుని అంటే జూన్ ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి మంచి సుపరిణామం అనేది, అంటే చాలామంది పాపం స్త్రీలు ఇంట్లో భర్తకి ఏదో కొంచెం వెన్నీళ్ళతో చల్లనీళ్ళుగా ఉంటుంది. కొంచెం ఏదో ఒక ఫ్యాన్సీ బిజినెస్ అనో, లేదంటే కొంచెం బ్యూటీ పార్లర్ పెడదామనో, లేదంటే ఒక టైలరింగ్ టైలరింగ్ బిజినెస్, లేదంటే చిన్న ఆన్‌లైన్‌లో శారీస్ అమ్ముదామనో, ఏదో పాపం వాళ్ళకు ఉన్నంతలో ఏదో చిన్న చిన్న వాళ్ళకి ఉన్నటువంటి తెలిసిన తెలివితేటలతోటి చిన్న చిన్నటువంటి వ్యాపారం కొంచెంగా పెట్టుబడి పెట్టి నెమ్మ నెమ్మదిగా బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ చేసుకుందాం అనుకునేటువంటి వారికి అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మే నుంచి కూడా, జూన్ నుంచి కూడా వాళ్ళకి స్త్రీలకి అయితే మాత్రం వాళ్ళకి అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. అన్ని రంగాల్లో కూడా వాళ్ళు మంచి పురోగతి సాధించడానికి, అలాగే కుటుంబం తాలూకా బ- అందరి భరోసా అంటే అందరూ ధైర్యం ఇవ్వడంతో పాటుగా వాళ్ళు ఏ పని చేద్దామన్నా సరే ముందుకు మీరు కదలండి. కుటుంబ సభ్యులందరితో చర్చించి ఒక మంచి నిర్ణయం తీసుకొని మంచి వ్యాపారం మొదలు పెడదాము అనుకునేటువంటి వారికి అయితే మాత్రం జూన్ ఫస్ట్ నుంచి కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే కొంచెం ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. అలాగే ప్రతి విషయంలో కూడా కొంచెం డీప్‌గా ఎక్కువగా అంటే ఈ కర్కట రాశి వాళ్ళకి మరి ముఖ్యంగా పుష్యమి నక్షత్రం వాళ్ళు ఏదైనా ఆలోచన పెట్టారు అంటే అది అలా డొల్చేసుకున్న ఆలోచన ఆ బుర్రలోంచి తీసి మనం ఎప్పటికప్పుడు ఇది ఏదో ఒక బుర్రలోకి వస్తుంటది, అది వెంటనే మనం తీసేస్తుంటాం. కానీ వీళ్ళు పాపం అది పదే పదే అంటే పాత జ్ఞాపకాలనే పదే పదే తలుచుకుంటూ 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 మాట్లాడిందే పదిసార్లు మాట్లాడడం, చెప్పిందే పదిసార్లు చెప్పడం, ఇలా ఎక్కువగా పాపం ఇబ్బందులు పడుతుంటారు. కానీ మీరు ఈ జూన్ నుంచి కూడా మీకు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి తెలివితేటలు, ఆ తెలివితేటలతోటి మీరు ఏదైతే సంపాదిద్దామో జీవితంలోని ఒక మంచి ముందడుగు వేద్దాము, పిల్లల భవిష్యత్తుకి ఇంట్లో భర్తకి చేదోడు వాదోడుగా మీరు ఒక మంచి అభ్యున్నతమైన స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనుకునేటువంటి వారికి అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుందండి పుష్యమి నక్షత్రం. అలాగే మగవాళ్ళకి కూడా వ్యాపార రంగంలోని జూన్ నుంచి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు, మంచి లాభాలు, ప్రతి విషయంలో కూడా డబ్బు సంపాదించుకోవడం, ఆర్థికంగా వ్యాపారం బలోపేతం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. చిన్నది మీకు ప్రతి సోమవారం కూడా శివాలయం గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం ఆ వారం రోజులు కూడా మనకి వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు, నష్టాలు కలగకుండా ఆ శివభగవానుడి ద్వారా మనకి వ్యాపారం అంతా కూడా చాలా చక్కగా జరుగుతుంది. ప్రతి సోమవారం కూడా ఉదయాన్నే మీరు శివుడి గుడికి వెళ్ళి మీ దగ్గరలో దర్శనం చేసుకొని షాప్కి వెళ్ళి మీరు మీ వ్యాపార రంగంలో మొదలు పెట్టుకున్నట్లయితే మాత్రం మనకి చాలా మేలు జరిగే అవకాశం ఉంది. మన మీద నరఘోష కూడా తగ్గే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైతే మన కుటుంబ మన వ్యాపారం మీద నరఘోష అనేది తగ్గుతుందో వెంటనే మన బిజినెస్ కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారికి కూడా మరి ముఖ్యంగా స్త్రీలకి, ఎందుకంటే కర్కట రాశి వాళ్ళకి ఇటు పుష్యమి నక్షత్రం ఇటు ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఇద్దరికి కూడా చాలా బాగుంది. మరి ముఖ్యంగా స్త్రీలకి కూడా ఆరోగ్య సమస్యలు ఏవో చిన్న చిన్న ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి వాళ్ళు బయటపడగలిగే అవకాశం ఉంది. ఈ జూన్ నుంచి అంటే మే కంప్లీట్ అయిపోయినవ్వండి, జూన్ మొదటి వారం నుంచి కూడా చిన్న చిన్న కొత్తగా వ్యాపారాలు పెడదాము, ఏదో కొంచెం బిజినెస్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకుందాం, కొంచెం తక్కువ పెట్టుబడితోటి ఇటు భర్త ఇటు కుటుంబ సభ్యుల తాలూకా సహకారంతో మీకు నచ్చినటువంటి వ్యాపారంలో మీరు ముందడుగు వేద్దాం అనుకునేటువంటి వారికి స్త్రీలకి మీరు వెళ్ళండి. చాలా చక్కగా మీరు బిజినెస్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుని ఇప్పుడు మనకు ఉన్నటువంటి సామాజిక మాధ్యమాల్లో ఆన్లైన్ బిజినెస్లు అన్నీ చాలా చక్కగా వినియోగించుకొని మీకు ఉన్నటువంటి అపారమైన తెలివితేటలతోటి మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఏదో కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడైనట్టు ఇటు భర్తకి కూడా సహాయం చేసినట్టుగా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగవుతుంటాయి. అలాగే పిల్లల ఎడ్యుకేషన్కి కూడా లక్షల లక్షలు ఖర్చు అయిపోతున్నాయి. దాంట్లో ఏదో మన వంతుగా మనం కొంచెం డబ్బులు కూడా వాళ్ళకి కూడబెట్టినట్టుగా ఉంటుంది. అలాగే పిల్లలకి మరి ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం పిల్లలకి కూడా స్టడీ విషయంలో కూడా చాలా బాగుంటుంది. మరి ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా బాగుంటుంది. అన్ని విషయాలు మనం చూసుకున్నా సరే ఆర్థిక పరిస్థితి, వ్యాపార పరిస్థితి, మగవాళ్ళకి ఆశ్లేష నక్షత్రం చాలా చక్కగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా వీళ్ళు సక్సెస్ సాధిస్తారు. జూన్ మొదటి వారం నుంచి కూడా ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి వ్యాపార రంగంలోని ఇటు మంచి సెంటర్‌లో ఏదైతే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, పాపం ప్ర- కొంచెం ఇబ్బందులు అనేవి కొంచెం కనిపిస్తుంది. ఎందుకంటే మార్కెట్ ఉన్నటువంటి పొజిషన్‌లోని మనకు అందరికీ తెలిసిందే, వ్యాపారస్తులకి ప్రజెంట్ ఉన్నటువంటి మార్కెట్ పొజిషన్ అనేది కొంచెం బాగోలేదు. కానీ జూన్ నుంచి కూడా అంతా సెట్ అవుతుంది. బిజినెస్ అనేది చాలా చక్కగా ఇంప్రూవ్‌మెంట్ అవుతుంది. మీరు కొంచెం ధైర్యం చేసుకొని మీరు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళినట్లయితే మాత్రం మంగళవారం పూట దర్శనం చేసుకోండి. అలాగే దర్శనం చేసుకుని షాప్కి వెళ్ళినట్లయితే మాత్రం, లేని పక్షంలో ఇంట్లో అయినా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దండం పెట్టుకొని దీపారాధన చేసుకొని మీరు షాప్కి వెళ్ళినట్లయితే మాత్రం ఆ వారం అంతా కూడా, అంటే మంగళవారం నుంచి మంగళవారం దాకా మనకి వ్యాపారంలో చాలా అద్భుతమైన విజయాలు మనం సాధించుకోగలుగుతాం. రెండు వేల ఇరవై ఐదు మనకు ఉన్నటువంటి కష్టాల్లోంచి మనం బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.